తెలంగాణ తెచ్చిన నాయకుడు అన్నది పక్కకు పెట్టు, 2 సార్లు ప్రజలు గెలిపించిన ముఖ్యమంత్రి అనేది కూడా పక్కకు పెట్టు. మా నాయన కదా, మా నాయన తిడితే కొడుకుకు రేషం రాదా? ఇక్కడ దాకుంది కోపం, ఇక్కడ దాకుంది, దొరికితే ఎడమకాలు చెప్పు తీసుకొట్టాలని ఉంది. కానీ ఏం చేయాలి, ప్రజాస్వామ్యం. ఎకతక్క మాట్లాడితే మళ్ళీ ఏమంటారు, అగో వీనికి బాగా ఇంకా వీనికి అహంకారం ఉంది రాబోయ్ అంటారు.
డైనామిక్ న్యూస్ చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. శేర్లింగంపల్లికి సంబంధించిన వివిధ పార్టీల కార్యకర్తలు అలాగే నాయకులు బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి కోసమై బీఆర్ఎస్ భవన్లో కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇక ఆ సమావేశంలో కేటీఆర్ అయితే ఒక విధంగా రేవంత్ రెడ్డిపై రెచ్చిపోయి మాట్లాడారని మనం అయితే చెప్పుకోవచ్చు. తన మనసులో ఎన్నో రోజుల నుంచి ఉన్న చాలా ఆవేదనను
చాలామంది పిల్లలు మన హైదరాబాద్కి వెళ్ళి, మన తెలుగు రాష్ట్రాలకి వెళ్ళి చాలామంది చదువు కోసమో ఉద్యోగం కోసమో వేరే దేశాలకు పోతారు. అమెరికా పోతారు, లండన్ పోతారు, ఆస్ట్రేలియా పోతారు, ఇంకొక ఆడికి పోతారు, ఇంకొక ఆడికి పోతారు. ఆ దేశాలలో ఇళ్ళ నౌకర్లు ఉండరు కదా. ఆ దేశాలలో ఏం చేయాలి, మనది మనమే పని చేసుకోవాలి, మన బట్టలు మనమే ఉతుక్కోవాలి, మన వంట మనమే వాడుకోవాలి, మన టాయిలెట్ మనమే క్లీన్ చేసుకోవాలి. ఈ పిచ్చోనికా ఏం తెలియదు, చదువుకున్న బాపత్ అయితేనేమో తెలుస్తుండే. ఇక మాట్లాడతాడు ఏమంటాడు వీడు, ఇప్పటికీ అమెరికాలో బాత్రూమ్లు కడుగుతుండే అంటాడు నన్ను. అరే అమెరికాలో నా బాత్రూమ్ నేను కడుక్కున్నా, నీకేం వచ్చింది రా బాయ్, నాకు అర్థం కాదు. అమెరికాలో ఎవరిది వాళ్ళు చూసుకుంటారు, పని చేసుకుంటారు, పని చేసుకుంటే కూడా తప్పేనా?
తన గురించి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి నన్ను పదే పదే బాత్రూమ్లు కడిగేవాడివి అని చెప్పి అంటుంటాడు. అవును, నేను అమెరికాలో ఉన్నప్పుడు చదువుకునేటప్పుడు అలాగే ఉద్యోగం చేసేటప్పుడు నా పని నేను చేసుకునేవాడిని, నా బాత్రూమ్ నేనే కడుక్కునేవాడిని, నా బట్టలు నేనే ఉతుక్కునేవాడిని, నా పని నేనే చేసుకునేవాడిని, నా వంట నేనే చేసుకునేవాడిని తప్ప నా పని నేను చేసుకోవడం ఏమైనా తప్ప అని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఆయన మాట్లాడడం జరిగింది. ఇక అదేవిధంగా పదే పదే నన్ను గుంటూరులో చదువుకున్నామని చెప్పేసి అంటుంటాడు. అవును, నేను అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న సమయంలో నేను గుంటూరులో చదువుకున్నాను, ఆ తర్వాత అమెరికాలో చదువుకున్నాను, ఆ తర్వాత అమెరికాలో ఉద్యోగం కూడా చేశాను. కానీ నీలాగా సంబంధించిన అబ్బాయిని భీమవరం బుల్లోడిని అయితే నేను అల్లుడిగా చేసుకోలేదు. ఆంధ్ర అబ్బాయిని అల్లుడిగా చేసుకోవడం కరెక్టు, నేను ఆంధ్రాలో చదువుకోవడం తప్ప అని చెప్పేసి అయితే ఆయన ప్రశ్నించడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా మాట్లాడితే మీ అయ్య పేరు చెప్పుకొని బతుకుతున్నావు, నీదెంత నీ బ్రతుకెంత అని చెప్పేసి మాట్లాడితే రేవంత్ రెడ్డి నన్ను అంటుంటాడు. ముఖ్యంగా మా అయ్య తెలంగాణను తెచ్చిన ధీరుడు, మగాడు, మనగాడు, అటువంటి వ్యక్తి గురించి మా నాన్న అని చెప్పుకోవడం నాకు చాలా గర్వంగా ఉంటుంది. అటువంటి వ్యక్తి కడుపున పుట్టడం నేను ఎన్నో జన్మలు చేసుకున్న అదృష్టం. అటువంటి వ్యక్తి గురించి నేను చెప్తూనే ఉంటాను, నీకేంటి నొప్పి అని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డిని ఆయన ప్రశ్నించడం కూడా జరిగింది. అలాగే kcrకి సంబంధించి ముఖ్యంగా kcr ఫామ్ హౌస్లో పడుకున్నాడు, kcr రావాలి రావాలి అని చెప్పేసి అన్నారు. ఆయన పనేదో ఆయన చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ ఫామ్ హౌస్లో ఉంటున్న kcrని రావాలి రావాలి అంటే జస్ట్ ఆయన వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోతేనే 3 రోజుల నుంచి కళ్ళు తాగిన కోతిలాగా చిందులు వేస్తూ ఒక ముఖ్యమంత్రి వన్న హోదాను కూడా మర్చిపోయి నోటికి వచ్చినట్టుగా సభలలో మాట్లాడుతున్నావు. నీ సభలలో నీ మాటలు విని అక్కడి జనాలే చీదరించుకొని వెళుతున్నారు అని చెప్పేసి అయితే కేటీఆర్ రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇక అదేవిధంగా చాలా విషయాలను తన మనసులో చాలా విషయాలు ఉన్నాయి. ఆ మనసులో ఉన్న అన్ని విషయాలను కూడా ఆ సమావేశంలో కేటీఆర్ అయితే మాట్లాడడం జరిగింది. kcr తెలంగాణకు 10 సంవత్సరాల ముఖ్యమంత్రే కాదు, అలాగే తెలంగాణ తెచ్చిన సాధకుడే కాదు, అంతకంటే ముందు మా నాన్నని పట్టుకొని నువ్వు అన్ని రకాలుగా మాటలు అంటున్నా కానీ గొంతు వరకు నాకు కోపము ఉన్నా ఆవేశం ఉన్నా కానీ నేను సీఎం కుర్చీని గౌరవించి నేను ఏమీ అనలేకపోతున్నాను. నేను కూడా అదే విధంగా పరుష పదజాలం ఉపయోగిస్తే వీడికి అహంకారం ఎక్కువ అని చెప్పేసి ఎక్కడ ఎవరు అంటారో అని చెప్పేసి ఆలోచించి తగ్గుతున్నాను తప్ప నాకు మాట్లాడడం వచ్చు, నాకు నీకంటే ఎక్కువ బూతులు వచ్చు అని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఆయన చాలా పరుషంగానే ఈరోజు సమావేశంలో అయితే మాట్లాడడం జరిగింది.
రోజు మీరు చూడు, టీవీ పెడితే చాలు తిట్ల పురాణం తప్ప ఏముండదు. మీరు గట్టిగా అడిగినారు అనుకో, ఏమాయిరా బాయ్ 2507 ఉన్నాయని చెప్పి మీరు అడిగినాక ఆడపిల్లలు పోయి మీ గుడ్లు వీకి గోటీలు ఆడుతా అంటాడు. వీడెక్కడ ముఖ్యమంత్రి? ముసలోళ్ళు పోయి ఏమాయిరా బాయ్ మరి 2000 పెన్షన్ 4000 చెప్తాను, ఏడవా 100 రోజులు అంటే నరికితివి ఏడవన్నావు తమ్మి అంటే నీ పేగులు తీసి మెడలేసుకుంటా అంటాడు. అట్లాగే మన విద్యార్థులు పోయి ఏమాయా మరి 2 లక్షల ఉద్యోగాలన్నావు, ఏం సంగతి అంటే నీ లాగుల తొండలు ఇడిచి పెడతా. వీడేం ముఖ్యమంత్రి, వీందేం భాష, నాకు అర్థమే కాదు. అరే 2 ఏళ్ళకెళ్ళి ఏం చేసినవారు అయ్యాను అంటే లాగుల తొండలు ఇడుస్తా, మెడల బేగులేసుకుంటా, గుడ్లు వీకి గోటీలాడతా, నీ అమ్మ నీ అయ్యా గీదా భాష, మాకు రాదా భాష? మాట్లాడమంటావా? హైదరాబాద్లో పెరిగినోని నేను, మాట్లాడమంటే ఉర్దూలా, హిందీలా, తెలుగులా, ఇంగ్లీష్లా పొల్లు పొల్లు తిట్టే తెలివి నాకు కూడా ఉంది.
ఇంకా చాలా విషయాలైతే ఆ సమావేశంలో కేటీఆర్ మాట్లాడడం జరిగింది. పూర్తిగా ఈరోజు ఈ శేర్లింగంపల్లి నియోజకవర్గం సంబంధించిన కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో చేరిన సందర్భంగా ఆయన పూర్తిగా ఏం మాట్లాడారో మనం కూడా ఒకసారి చూసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
తెలివితేటలకు కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, kcr నువ్వు బయటికి రా బయటికి రా అన్నారు మొదలు. ఇది kcr గారు పాపం ఆయన పాటికి ఆయన పొలం కాడ పని చేసుకుంటుంటే నువ్వు రా బయటికి రా బయటికి అన్నారు. మొన్న వచ్చిండు, వచ్చి ఏం చేసిండు పాపం సారు, ఒక ప్రెస్ మీట్ పెట్టిపోయిండు, మీటింగ్ పెట్టి ప్రెస్కు మాట్లాడిపోయిండు. దానికే ముఖ్యమంత్రికి ముచ్చెమటలు పట్టినాయి, చలి జ్వరం వచ్చింది, దెబ్బకు మరిగా ఇష్టం వచ్చినట్టు ఒర్లుతున్నాడు. ఇప్పుడేమంటున్నాడు, నువ్వు అసెంబ్లీకి రా అంటున్నాడు. బయటికి వస్తే గీడికి వస్తేనే తట్టుకోలేకపోయినావు నువ్వు, అసెంబ్లీకి వస్తే ఆయన గుండె ఆగి సస్తావు, గుండె ఆగిపోతాడు. ముందే ఇంతున్నాడు, ఆయనతో గుండాగిడ్డ అమ్మంటాడు. నేను గుంటూరులో చదువుకున్నా అంటాడు. అరే నేను గుంటూరులో చదువుకుంటే నీకేం నొచ్చిందిరా భయ్, నాకు అర్థం కాదు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండే, నేను గుంటూరులో చదువుకున్నా, మళ్ళీ హైదరాబాద్లో చదువుకున్నా, పూనాలో చదువుకున్నా, అమెరికాలో చదువుకున్నా, నేను ప్రపంచం అంతా చదువుకున్నా. నీ లెక్క చదువు సందే లేకుండా తిరగలేదు. మీ అమ్మాయి నీకు చక్కగా తోవ చూపెట్టలేదు, నేనేం చేయాలి దానికి? నీ ఏడిపోయింది నా మీద. అవో వీనికి ఇంగ్లీష్ వస్తుంది అంటాడు. అరే నాకు వస్తే నీకేం నొప్పిరా నాయన, నేర్చుకో. నేను హిందీ నేర్చుకున్నా, ఉర్దూ నేర్చుకున్నా, రేపు అవసరమైతే గోర్మాటి భాష నేర్చుకుంటా, నువ్వు నేర్చుకో. నేను ఎవడన్నా ఆపిండా? నిన్ను వద్దన్నాడు ఎవడన్నా? నువ్వు కూడా నేర్చుకో. దానికి కూడా ఏడిపోయి నా మీద. నేనేం చేసినా? ఇంకొక మా అంటే నాకు ఎక్కడ గమ్మత్ అనిపిస్తుంది అంటే, నేను ఆంధ్రాకు పోయి ఇంటర్మీడియట్ చదువుకుంటే తప్పట, కానీ ఆయన ఆంధ్రాకి వెళ్ళి అల్లుండి మాత్రం తెచ్చుకోవచ్చట. ఈ అమ్మ ఇది ఎక్కడ కథ రాబోయ్. అరే ఆంధ్ర అంటే మరి ఆంధ్ర వాళ్ళ ఓట్లు కావాలి, ఆంధ్ర వాళ్ళ చుట్టూ తిరగాలి, కానీ మళ్ళీ ఆంధ్రాని మాత్రం నేను పోయి చదువుకుంటే నీకు నచ్చినది, నీకేం బాధ అవుతుంది నాకు అర్థం కాదు. ఇంకొక మాట నాకు అర్థమే కాదు, ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మీరు ఇంతమంది ఉన్నారు, ఎవరి ఇళ్ళలో వాళ్ళు బాసాన్లు తోముకుంటే తప్ప, ఎవరి ఇళ్ళలో వాళ్ళు బట్టలు ఉతుకుంటే తప్ప? అంటే మరి మా ఆడపిల్లలు మీరు అందరు ఉన్నారు, ఇంటి పని అంతా మీరే చేస్తారు, మరి ఇంటి పని మొత్తం మీరు చేస్తారు తప్ప అది? అట్లా మేము కూడా చదువుకున్నప్పుడు అమెరికాలో ఇంట్లో ఎవడుంటాడు మరి? ఎవరి పనాలు చేసుకోవాలి, ఎవరి గిన్నెలాలు తోముకోవాలి, ఎవరి బట్టలాలు ఉతుక్కోవాలి, ఎవరి టాయిలెటాలు క్లీన్ చేసుకోవాలి, తప్పేమున్నది దానిలో? దాన్ని పట్టుకొని టాయిలెట్లు క్లీన్ చేసేటోడు. నీ లెక్క సంచులు మోయలే, నీ లెక్క దొంగ పనులు అయితే నేను చేయలే. ఇంకొక మాట ఏమంటాడు, నేనట మా అయ్య పేరు చెప్పుకొని బతుకుతున్నా అంట. అవు మా అయ్య గొప్పోడు, మా అయ్య తెలంగాణ తెచ్చిన మొగోడు మొనగాడు, బరాబర్ చెప్పుకుంటా, తప్పేమున్నది? మా అయ్య పేరు నేను కాకపోతే ఎవడు చెప్పుకుంటాడు నాకు అర్థం కాదు. మా అయ్య మొగోడు మొనగాడు, తెలంగాణ తెచ్చినోడు, బరాబర్ చెప్తా.